So sir, ఇవాళ మీరు ఇందాక అన్నారు డిసేబుల్ డే అని అన్నారు. ఇలా ఏబుల్డ్ పీపుల్కి disabled పీపుల్కి డిఫరెన్స్ చూపించి ప్రత్యేకంగా ఒక రోజు ఇవ్వడము, ఆ రోజు మాత్రమే పట్టించుకొని మిగతా రోజుల్లో పట్టించుకోకపోవడము, సరిగ్గా ఆపర్చునిటీస్ ఇవ్వకపోవడం గురించి మీ ఒపీనియన్ ఏంటి?
మొట్టమొదటిగా మన సొసైటీలో కానీ గవర్నమెంట్లో కానీ అవేర్నెస్ అనేది ఉండాలి మొట్టమొదటి. ఎందుకంటే డిజబుల్డ్ పర్సన్ అంటే ఒక డిజబుల్డ్ పర్సనే కాదు, డిజబుల్డ్ పర్సన్లో కూడా చాలా గొప్ప గొప్ప హోదాల్లో ఉన్నవాళ్ళు, ఇలాగే స్పోర్ట్స్లో ఉన్నవాళ్ళు, ఇలా ఎంతోమంది ఉన్నారు. ఏదో ఒక్క రోజు సంవత్సరానికి ఒక రోజు December 3 రోజున వరల్డ్ డిజబిలిటీ అని పెట్టి ఆ రోజు వరకే ఏదో వాళ్ళని సాటిస్ఫాక్షన్ చేయాలి అనే ఒక్క పాయింట్ తోటి వాళ్ళని ఆ ఒక్క రోజే పట్టించుకొని ఈ విధంగా చేయడం వల్ల వాళ్ళలో ఆ ఆత్మన్యూనతా భావం అనేది కొంచెం సన్నగిల్లుతుంది. సో ఈ విధంగా కాకుండా ఇప్పుడు ఎంతో మంది డిఫరెంట్ డిఫరెంట్ యాక్టివిటీస్లో మంచి టాలెంట్ ఉన్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళ టాలెంట్ని కనుక మనం గుర్తించి దానికి కొంత సపోర్ట్ ఇవ్వగలిగితే అప్పుడు ఈ వరల్డ్ డిజబిలిటీ పెట్టాల్సిన అవసరమే ఉండదు. ఎందుకంటే ప్రతిరోజు వాళ్ళకే అవుతుంది. వాళ్ళు అనుకున్న గోల్స్ రీచ్ అవుతారు, వాళ్ళు అనుకున్న ఇది రీచ్ అవుతారు. సో ఈ వరల్డ్ డిజబిలిటీ అనేది కొంచెం ఎలా ఉంటుందంటే అతను హ్యాండిక్యాప్డే అని అతను గుర్తు చేసినట్టు అనిపిస్తుంది.
ఓకే.
సో అది కొంచెం ఆ విధంగా గవర్నమెంట్ కొంచెం హ్యాండిక్యాప్డ్ మీద ఎక్కువ శ్రద్ధ పెట్టి వాళ్ళ ఉన్న టాలెంట్ని, అది ఏదైనా కానీ, అది స్పోర్ట్స్ కానివ్వండి ఏదైనా సరే, దాన్ని ఏ విధంగా ఎంకరేజ్ చేస్తే బాగుంటుంది అనేది ఆలోచిస్తే కనుక అప్పుడు డిజబుల్డ్ అనేవాడు అతను డిజబుల్డ్ అనే ఫీలింగ్నే మర్చిపోతాడు.
సో సార్, మీకు అనిపిస్తుంది అసలు నిజంగా మాకు అవకాశాలు తక్కువ ఉన్నాయి, లేదు మాకు కూడా సమానంగా కావాలి అని ఎప్పుడన్నా మీరు అనిపించిందా? నిజంగా బయట అలాగే ఉందా సిచ్యువేషన్?
బయట సిచ్యువేషన్ అయితే మాత్రం అలాగే ఉందండి. ఎందుకంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ ఈ పారా స్పోర్ట్స్ నే తీసుకుంటే, ఈ పారా స్పోర్ట్స్ లో నేషనల్ లో గోల్డ్ మెడల్ సాధిస్తే కనుక తమిళనాడు కానీ, అటు కర్ణాటక కానీ, ఇటు హర్యానా కానీ గోల్డ్ మెడల్ కి 5 lakhs వరకు క్యాష్ అవార్డు ఇస్తున్నారు.
ఓకే.
బట్ తెలంగాణలో కానీ ఆంధ్రప్రదేశ్ లో కానీ అది ఎటువంటి ఎంకరేజ్మెంట్ లేదు.
ఎంకరేజ్మెంట్ కానీ నార్మల్ ఏబుల్ పీపుల్ కు ఉందా ఎంకరేజ్మెంట్?
ఏబుల్ పీపుల్ ఉంది.
ఓకే.
సో ఇక్కడ ఆ వ్యత్యాసం చూపిస్తున్నారు. హ్యాండిక్యాప్డ్ అంటే హ్యాండిక్యాప్డ్ లాగే చూస్తున్నారు. వాళ్ళు మంత్లీ పింఛన్ తీసుకుంటారు, ఈ టైప్ ఆఫ్ మైండ్ లోనే ఉండిపోతున్నారు.
కానీ ఎగ్జామ్స్ విషయంలోకి వచ్చేసరికి వాళ్ళకు ఉండాల్సిన దాంట్లో వాళ్ళకి ఇస్తున్నాం కదా అన్నారు.
ఎక్సెప్షన్స్ ఇవి ఇస్తున్నారు. ఇవి సరిపోదు.
ఓకే.
సో ఇంకా అందరూ ఒక్కొక్క డిఫరెంట్ డిఫరెంట్ యాక్టివిటీస్ లో ఉంటారు, డిఫరెంట్ డిఫరెంట్ టాలెంట్స్ ఉంటాయి. వాటన్నిటిని ఎంకరేజ్ చేయగలిగితే అందరికీ ఇదిగా ఉంటుంది, అందరికీ మంచి జరుగుతుంది.
ఓకే. సో సార్, ఇప్పుడు disabled చిల్డ్రన్ ఉంటారు. కొందరు పుట్టగానే పేరెంట్స్ కొందరిని రిజెక్ట్ చేస్తుంటారు, లేకపోతే కొందరు ముందుకొచ్చి వాళ్ళని గ్రో అప్ చేసి మంచి పొజిషన్ లోకి తీసుకెళ్తారు. ఎలా అయితే మీ పేరెంట్స్ మిమ్మల్ని ఎంకరేజ్ చేశారో, మీరు పేరెంట్స్ కి ఏం మెసేజ్ ఇద్దాం అనుకుంటున్నారు?
పేరెంట్స్ కి వాళ్ళు వచ్చేసి పిల్లలు వాళ్ళకి వాళ్ళు ఎలా ఉన్నా సరే వాళ్ళ వాళ్ళ బాధ్యత వాళ్ళు చేస్తారు. ఎందుకంటే వాళ్ళు పేరెంట్స్, అమ్మా నాన్న అంటే పిల్లలు disabled గా ఉంటే వాళ్ళని దూరంగా చూడడం, మంచి వాళ్ళని దగ్గరగా తీసుకోవడం అనేది చాలా తక్కువగా ఉంటుంది, చాలా తక్కువగా ఉంటుంది. పేరెంట్స్ ఎలా అంటే పిల్లలు అంటే ఇంకా వాళ్ళు మంచి చేసినా చెడు చేసినా వాళ్ళు ఆదరిస్తారు, ఎందుకంటే పేరెంట్స్.
వాళ్ళకి మెసేజ్ సార్
పేరెంట్స్ కి మెసేజ్ ఎలా అంటే అందరూ చదువులోనే ఎక్కువగా శ్రద్ధ చూపించకపోవచ్చు, వాళ్ళకి ఇంకే వేరే ఇంకేదన్నా ఇంట్రెస్ట్ ఉంటే దాంట్లో కూడా కొంత ప్రోత్సహించగలిగితే వాళ్ళ టాలెంట్ మనం బయటికి తీసుకురాగలం.
అంటే
ఎందుకంటే అందరూ పారా అథ్లెట్సే అవ్వలేరు, అందరూ రన్నర్సే అవ్వలేరు. సో డిఫరెంట్ డిఫరెంట్ వాళ్ళకి వాళ్ళ మైండ్ సెట్కి వాళ్ళ పర్సనల్ ఇంట్రెస్ట్ అది కొంచెం గుర్తించి దాన్ని కనుక ఎంకరేజ్ చేయగలిగితే కొంచెం బాగుంటుంది.
కానీ అందరు పేరెంట్స్ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ వల్ల వాటి వల్ల ఎంకరేజ్ చేయలేరు చాలా మంది. కాకపోతే వాళ్ళకి ధైర్యం,
ఫైనాన్షియల్ ప్రాబ్లం అనేది 90%, 99% ఉంటుంది ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్. ఎందుకంటే ఎవరైతే పూర్ ఫ్యామిలీ ఉంటారో వాళ్ళకే ఏదైనా సాధించాలనే తపన ఎక్కువగా ఉంటుంది.
ఓకే.
ఎందుకంటే ఇప్పుడు సపోజ్ ఎగ్జాంపుల్ ధనవంతులు ఉంటే వాళ్ళు బిజినెస్ చేసుకుంటూ ఈ విధంగా వాళ్ళు వాళ్ళ ఆలోచనలో వాళ్ళు ఉంటారు. ఎవరైతే మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ వీళ్ళు ఉంటారో వీళ్ళు ఏంటంటే ఏదో ఒకటి సాధించాలి అనే తపన ఉంటుంది. దానికి మీరు అన్నట్టు ఆర్థిక ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. వీటన్నిటిని ఏదో విధంగా మనం ప్రయత్నం చేస్తూ ఉంటే ఏదో ఒక రూపంలో నుంచి మనకంటూ సహాయం తప్పకుండా అందుతుంది. ఎందుకంటే సొసైటీలో అందరూ చెడు వ్యక్తులే లేరు, మంచి వ్యక్తులు కూడా ఉన్నారు. సో వాళ్ళకి ఒక పర్సన్ కాకపోయినా ఇంకొక పర్సన్ అయినా సరే తప్పకుండా గుర్తించి వాళ్ళని ఎంకరేజ్ చేస్తాడు. అలా ఎంకరేజ్ చేయబట్టే నేను ఈరోజు ఈ పొజిషన్ వరకు వచ్చున్నాను.
అవును. సో మీ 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 సక్సెస్, ఇందాక మిమ్మల్ని సక్సెస్ గురించి అని అడిగాను. మీ జర్నీ, ఈ స్పోర్ట్స్ జర్నీలో మీ కోచ్తో పాటు కానీ లేకపోతే మీకు ఎలాంటి ఎంకరేజ్మెంట్ దొరికింది?
స్పోర్ట్స్ నా కోచ్ ఎలా ఎంకరేజ్ అంటే నేనున్న ప్లేస్ నుంచి మా కోచ్ ఉన్న ప్లేస్కి 100 కిలోమీటర్లు డిస్టెన్స్ ఉండేది. అయితే నేనేం చేసేవానంటే డైలీ ట్రైన్ జర్నీ చేసేవాడిని ఒక్కడనే, చీరాల టు విజయవాడ విత్ నా బెంచి.
హ్మ్. ఓహ్! ఆ!
ఎందుకంటే దాంట్లో కూర్చొని త్రో చేయాలి.
ఓకే.
ఆ బెంచి తోటి క్యారీ చేసుకుని నేను ఒక్కడనే డైలీ అలా వీక్లీ 3 టైమ్స్ జర్నీ చేసి అలా ఒక 3 సంవత్సరాల పాటు నేను జర్నీ చేశాను.
ఆ!
ఎందుకంటే కోచ్ దగ్గరికి వెళ్ళి నేర్చుకోవాలి, కొంచెం టెక్నిక్స్ అవి కావాలి అంటే కోచ్ దగ్గరికి వెళ్ళాలి.
హ్మ్.
ఆయన వచ్చేసి రైల్వే ఎంప్లాయీ, సో నేను ఆయన దగ్గరికి వెళ్ళాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇలా డైలీ చీరాల నుంచి విజయవాడకి మధ్యాహ్నం 3 గంటలకు నాకు ట్రైన్ ఉండేది.
హ్మ్. హ్మ్.
ఆ ట్రైన్కి వెళ్ళేవాడిని.
హ్మ్.
4:30 అలా రీచ్ అయిపోయాను విజయవాడకి.
హ్మ్.
ఆయన దగ్గర ట్రైనింగ్ చేసి ఒక 7:30 8 వరకు ట్రైనింగ్ చేసేవాడిని.
హ్మ్.
మళ్ళీ నాకు 9 o'clockకి ట్రైన్ ఉండేది.
హ్మ్. హ్మ్.
మళ్ళీ ఆ ట్రైన్కి నేను ఇంటికి రీచ్ అయ్యేసరికి 11, 11:30 అవుతుంది.
ఓకే.
అప్పుడు వచ్చి అప్పుడు నేను ఫ్రెష్ అప్ అయ్యి తినేసేసి మళ్ళీ మార్నింగ్ ట్రైనింగ్కి నా లోకల్లో ఉన్న గ్రౌండ్కి వెళ్ళేవాడిని.
ఓకే.
మళ్ళీ గ్రౌండ్ ప్రాక్టీస్ అయిపోవడం, మళ్ళీ హోటల్ వరకు.
హ్మ్.
ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ ఈవినింగ్ మళ్ళీ 3 o'clockకి మళ్ళీ నేను విజయవాడకి వెళ్ళేవాడిని.
ఓకే.
ఇలా ఒక 3 years journey చేశాను.
హ్మ్. మీ కోచ్ గురించి కొంచెం చెప్పండి.
నా కోచ్ పేరు వచ్చేసి ఎస్ తిరుమలై కుమార్.
ఓకే.
ఆయన పారా అథ్లెట్.
హ్మ్.
ఆయన 2002 నుంచి చేస్తున్నాడు. ఆయన ఫస్ట్ స్విమ్మరు, దాని తర్వాత ఆయన 2004 నుండి పారా అథ్లెటిక్స్లోకి వచ్చాడు.
హ్మ్. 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 హ్మ్.
ఆయన డిస్కస్ త్రో అయ్యారు.
హ్మ్.
ఆయన రైల్వేలో పార్సల్ ఆఫీస్లో సూపర్వైజర్గా చేస్తున్నాడు.
ఓకే.
ఆయనకి ఇద్దరు కిడ్స్ ఉన్నారు.
ఓకే. సో, సార్ మీరిప్పుడు చెప్పారు కదా! ఒక్కరే ట్రైన్ జర్నీ ఆ బెంచ్‌తో పాటు చేశారు. ఏ మూమెంట్‌లో అయినా అబ్బా! ఎందుకు ఇదంతా అయిపోతే బాగుండని అనిపించిందా?
నాకు ఏదైనా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి అంటే ఎందుకు వస్తున్నాయి అని ఆలోచించేవాడు కాదు, వాటిని ఎలా ఓవర్కమ్ చేయాలని ఆలోచిస్తాను.
హ్మ్.
నాకు ఎన్ని ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటే నేను వాటిని అంత పోరాడుతూ ఉంటా.
ఓకే. హ్మ్.
నాకు అదొక సరదా లాగా ఉండేది.
ఓకే.
ఎందుకంటే ఒకటి ప్రాబ్లమ్స్ అన్నా అలసిపోవాలి, లేదా నేనన్నా అలసిపోవాలి. నేనైతే అలసిపోను.
వావ్!
ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా సరే నేను ఫేస్ చేస్తూ ఉంటాను.
హ్మ్.
అది ఎప్పటికైనా కానివ్వండి, నేను పోరాడుతూనే ఉంటాను.
అసలు ఈ మైండ్‌సెట్ ఎక్కడి నుంచొచ్చింది?
ఈ మైండ్ సెట్ అంటే ఏం లేదండి, మనము పెరిగిన వాతావరణం, చుట్టూ ఉన్న మనుషులు, సొసైటీలో కనిపించే కొన్ని సంఘటనలు, వీటి నుంచే కొంతమంది వ్యక్తులు, కొన్ని పుస్తకాలు చదివి ఇలా నేను ప్రతిరోజు చేసే జర్నీలో నుంచి కూడా ఎంతో కొంత నేర్చుకుంటూ ఉంటాను.
హ్మ్. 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 హ్మ్.
పక్కన మనతో కలిసే మనుషుల ద్వారా, వాళ్ళు మాట్లాడే మాటల ద్వారా ప్రతి దాని నుంచి ఎంతో కొంత మంచి కానీ చెడు కానీ తీసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
అది మన మైండ్ సెట్ని బట్టి ఉంటుంది.
హ్మ్. అవును. అంటే మీరు పెరిగిన ఎన్విరాన్మెంట్‌లో అంటే మీరు ఏదైతే ఎన్విరాన్మెంట్‌లో పెరిగారో చాలా మంది అదే ఎన్విరాన్మెంట్‌లో పెరిగుంటారు. కాకపోతే మీరు చూసిన పర్స్పెక్టివ్ వేరుంది. చాలా మంది ఆ ఎన్విరాన్మెంట్‌లో పెరిగి, కృంగిపోయి, బ్యాడ్ డిసిషన్స్ తీసుకొని, లేకపోతే లైఫ్ అక్కడే ఆగిపోయి చాలా వేరే డిసిషన్స్ కూడా తీసుకుంటుంటారు. సో మీరు అలా కాకుండా ఇటు రావడానికి మీ పరిస్థితులే మీకు కారణం అంటున్నారు.
యా, అవునండి. ఎందుకంటే వాళ్ళకి ఏంటంటే అవకాశం లేదు అని కొంతమంది ఆగిపోయేవాళ్ళు.
అవును.
నేనేంటంటే అవకాశాన్ని లేకపోతే అవకాశాన్ని ఏదో ఒక రూపంలో సృష్టించుకునేవాడిని.
ఓకే.
అన్ని సృష్టించుకోలేము, బట్ కొన్ని మనం సృష్టించుకోగలం. ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్పాలంటే మీకు shot put throw, shot put ఉంది.
okay.
అది ఈచ్ వన్ షార్ట్ పుట్ వచ్చేసి 2000 3000 వరకు అవుతుంది. అది కొంతమంది అది కొనే స్తోమత లేకపోవచ్చు. సో అక్కడ మనం ఒక ఆల్టర్నేటివ్ చేయొచ్చు. ఎగ్జాంపుల్ ఒక సిమెంట్ తోనో దేనితోనో ఒక ఐరన్ బాల్ లాగా చేసి సేమ్ ఆ వెయిట్ తోటి చేయొచ్చు.
ఓకే.
దానికి మహా అయితే ఒక 200-300 అవుతుంది.
ఓకే.
సో ఇలా కొన్నిటికి అవకాశం, నాకు ఎవరో షార్ట్ పుట్ కొనివ్వాలి, నేను దాంతోనే ప్రాక్టీస్ చేస్తాను అంటే అక్కడే ఉండిపోతాడు.
Okay. ఓకే.
సో ఏదో ఒక అవకాశాన్ని సృష్టించుకోవాలి. కొన్ని అవకాశం లేనప్పుడు మనమే సృష్టించుకోవాలి.
Nice sir. Sir ఇప్పుడు మీరు బుక్స్ అన్నారు కదా, బుక్స్ చదివి ఇన్స్పైర్ అయ్యే వాళ్ళని, ఏం బుక్స్ సార్ మీకు నచ్చిన కొన్ని బుక్స్ కానీ అలా ఇన్స్పైరింగ్ బుక్స్ కానీ కొన్ని చెప్తారా?
ఈ స్పోర్ట్స్ కి సంబంధించినవి కొన్ని చదువుతూ ఉండేవాడిని.
ఓకే.
కొన్ని స్కూల్స్ లో కానీ లేదంటే కొన్ని కాలేజెస్ లో మనం బయట వెళ్తున్నప్పుడు కొన్ని కొటేషన్స్ ఉంటూ ఉంటాయి. వాటిని చదువుతూ బాగా ఇన్స్పైర్ అయ్యేవాడిని. నాకు బాగా నచ్చిన కొటేషన్ అంటే శ్రమ నీ ఆయుధం అయితే విజయం నీకు బానిస అవుతుంది. ఇది ఒకటి నాకు, దాన్ని నేను ఫాలో అవుతాను అనమాట.
వావ్ సార్, మళ్ళీ చెప్పండి సార్.
శ్రమ నీ ఆయుధం అయితే విజయం నీకు బానిస అవుతుంది.
Okay. వావ్.
సో అలాగే నాకు 2007 నుంచి నేను శ్రమని ఆయుధంగా చేసుకున్నాను.
ఓకే.
ఆ ఆయుధమే నాకు ఒక బానిసలాగా అయ్యింది. Every year 8 gold medals, 4 silver medals.
అవును.
ఇది ఏంటంటే hard work, hard work never fails అంటారు కదా. సో మనం చేసే హార్డ్ వర్క్ కొంత లేట్ అవ్వచ్చేమో కానీ రిజల్ట్స్ అయితే పక్కాగా వస్తాయి. దానికోసం వెయిట్ చేయగలిగిన ఓపిక, సహనం ఇవి మనకి మన దగ్గర ఉండాలి.
మీ ఫేవరెట్ ఇన్స్పిరేషన్ కానీ మీ ఫేవరెట్ పీపుల్ కానీ?
నా ఫేవరెట్ పర్సన్ ప్రతి ఒక్కళ్ళు. ఇప్పుడు మీకు ఎగ్జాంపుల్ చెప్పాను, ఇప్పుడు సివిల్స్ లో ఇంత కష్టపడి ఒక కానిస్టేబుల్ గా చేస్తూ ఇలాంటి వ్యక్తులు అందరూ నాకు ఒక ఇన్స్పిరేషన్ గా ఉంటారు.
అవును.
ఇంకోటి చెప్పాలంటే నాకు ఆ పర్సన్ పేరు తెలీదు. ఏదో ఒక స్టేట్ లో వాళ్ళ మిస్సెస్ హెల్త్ ఇష్యూ వల్ల చనిపోయింది. హాస్పిటల్కి తీసుకెళ్లాలంటే ఒక కొండ అడ్డు ఉంటుంది, ఒక కొండ అడ్డు ఉంటుంది.
కొండ. ఎస్ ఎస్ ఎస్.
సో ఆ కొండ లేకపోతే తను బతికేది.
అవును.
సో దానికోసం ఆ ఒక్క పర్సనే, ఆ ఒక్క పర్సన్ ఎవరైతే వాళ్ళ మిస్సెస్ ని కోల్పోయారో ఆ ఒక్క పర్సన్ ఉదయం మొదలుపెట్టి నైట్ వరకు దాన్ని తవ్వుకుంటూ వెళ్ళాడంట.
కొండను తవ్వుతారు.
సో కొంతకాలానికి దాదాపు 25 సంవత్సరాలు 26 సంవత్సరాలు కష్టపడి ఆ కొండని తొలగించాడు. అక్కడ ఒక రోడ్డు ఏర్పరిచాడు.
అవును. ఏర్పరిచారు.
అది ఒక్క రోజుతో జరగలేదు.
అవును.
ఎంత ఓపికగా 26 సంవత్సరాల పాటు ప్రతిరోజు ఉదయం నుంచి నైట్ వరకు, దానివల్ల అతనికి ఏమీ శాలరీ రాదు, ఏమీ రాదు. బట్ అతను నిశ్చయించుకున్నాడు అంతే, ఇది నేను చెయ్యాలి, చేశాడు అంతే.
ఓకే. మీరు ఇప్పుడున్న పొజిషన్తో మీరు సాటిస్ఫైడా?
నేను ఇప్పుడున్న పొజిషన్తో సాటిస్ఫైడ్. ఎందుకంటే నా గోల్ని నేను రీచ్ అవ్వలేకపోవచ్చు, బట్ నా స్టూడెంట్స్ ద్వారా అయితే పక్కా రీచ్ అవుతాను. ఏదైనా సరే లక్ష్యం నాకు ఒకటే, మా ఏషియన్ మెడల్ కొట్టాలి, పారాలింపిక్స్ మెడల్ కొట్టాలి.
మీరు స్టూడెంట్స్ ని తీసుకునేటప్పుడు ఏం చూస్తారు ఆ స్టూడెంట్ లో? ఎలా ఐడెంటిఫై చేయగలరు, ఎస్ ఇతను నా గోల్ కి పనికొస్తాడు లేదు, ఎలా?
స్టూడెంట్ అంటే వాళ్ళు బై బర్తే అతను స్పోర్ట్స్ మెన్ కాదు, స్పోర్ట్స్ టచ్ ఉండకపోవచ్చు. మనమే అతన్ని మౌల్డ్ చేయగలగాలి. కోచ్ అంటే అతను ఏమీ లేకుండా మన దగ్గరికి వస్తాడు. అతనికి ABCD నుంచి మనం మొదలుపెట్టి మనమే మౌల్డ్ చేయగలగాలి. అతని దగ్గర మెయిన్ మనకి కావాల్సింది చెయ్యాలి అనే ఇంట్రెస్ట్ ఉందా లేదా అంతే. ఇంట్రెస్ట్ ఉంటే ఏదైనా సాధించవచ్చు.
మీరు మ్యూజిక్ వింటారా సార్?
మ్యూజిక్ వింటాను.
సో కొన్ని సాంగ్స్ సజెస్ట్ చేయండి, సో that work motivation కోసం వింటారా మీరు?
నేను సాంగ్స్ కొంచెం నాకు అదే ఇన్స్పిరేషన్ గా అనిపించినవే నేను ఎక్కువగా వింటాను.
కొన్ని సాంగ్స్ చెప్పండి సార్.
నాకు బాగా ఫేవరెట్ సాంగ్ అంటే సాగర సంగమం నుండి వేదం అణువణువు నాదం అని చెప్పి ఉంటుంది. అది ఇక నాకు లైఫ్ టైం సాంగ్ అనమాట.
ఓకే
అదంటే చాలా ఇష్టం నాకు.
ఓకే.
నా ఫ్రెండ్స్ కూడా చెప్తూ ఉంటాను, నేను ఎక్స్పైర్ అయినప్పుడు నా దగ్గర ఆ సాంగ్ పెట్టండి అని చెప్పి. ఎందుకంటే ఆ సాంగ్ లో ఒక ఆతృత ఉంటుంది, బాగుంటుంది, ఇన్స్పిరేషన్.
అవును.
ఎందుకంటే సక్సెస్ కాని ఒక పర్సన్ స్టోరీ ఆ సినిమా.
ఓకే. సక్సెస్.
అతని దగ్గర టాలెంట్ ఉంది, ఆపర్చునిటీస్ లేక, ఫుల్ టాలెంట్ ఉంది, బట్ ఆపర్చునిటీ లేక ఆగిపోయిన ఒక వ్యక్తి స్టోరీయే ఆ మూవీ సాగర్ సంగమం.
సాగర సంగమం. ఎస్ సార్, నేను కూడా చూసాను, బాగుంటుంది. కాకపోతే ఆ మూవీ ఎప్పుడు ఎలా పోర్ట్రే అవుతుందంటే ఒక లవ్ ఫెయిలియర్ గానో లేకపోతే అలా పోర్ట్రే అవుతుంది. కాకపోతే నిజంగా సాంగ్ బాగుంటుంది, క్లైమాక్స్ లో వచ్చే సాంగే కదా.
క్లైమాక్స్
ఎస్ సార్. సో సార్, మీరు మీ లైఫ్ లో నేర్చుకున్న గొప్ప లెసన్ ఏంటి?
మన చుట్టూ డిఫరెంట్ డిఫరెంట్ వ్యక్తిత్వాలు, డిఫరెంట్ డిఫరెంట్ మైండ్ సెట్లు ఉంటాయి. వీళ్ళందరితోటి మనం ఇది చేసుకుంటూ కోఆర్డినేట్ చేసుకుంటూ వెళ్ళగాలి. ఎందుకంటే ఒక పర్సన్ మన మీద ఏదైనా కోపడ్డాడు అని చెప్పి మనం ఆగిపోతే అక్కడే మన ఇది ఆగిపోతుంది. సో మనం ఎప్పుడైతే ఎదుటి వ్యక్తి నుంచి కానీ ఏదైనా సరే ఒక సంఘం నుంచి కానీ ఆశించడం మొదలు పెడతామో అప్పుడే ఆ మనిషికి బాధ అనేది మొదలవుతుంది. ఎప్పుడు కూడా ఆశించడం అనేది ఉండకూడదు, జరగకూడదు. నువ్వు ఏదో ఆశిస్తున్నావు అంటే నీకు అక్కడ బాధ మొదలవుతుంది. ఎందుకంటే నువ్వు ఆశించింది అది ఇవ్వలేకపోవచ్చు. సో ఇలా నేను చేసేది ఏంటంటే, ఇప్పుడు ఏదైనా ఒక పని మీద వెళ్తూ ఉంటాను. నేను పని మీద వెళ్తున్నప్పుడు కొంతమంది చెప్తారు, నీకు అక్కడికి వెళ్తే వేయడం 99.9% నీకు పని అవ్వకపోవచ్చు అని చెప్పి చెప్తారు. నేనేమంటానంటే ఆ 1% నేను ప్రయత్నం చేసి నేను ఒప్పుకుంటాను.
ఓకే.
ఎందుకంటే ప్రయత్నం చేసి ఓడిపోవచ్చు కానీ ప్రయత్నం చేయడంలో ఓడిపోకూడదు.
ఓకే.
అది నా ఇదనమాట.
సో దీనికి ఒక చిన్న ఎగ్జాంపుల్ ఉంది. 2014లో నేను తునీషియాకి సెలెక్ట్ అయ్యాను.
ఓకే.
నార్త్ ఆఫ్రికా తునీషియాకి గ్రాండ్ ప్రిక్స్ సెలెక్ట్ అయ్యాను. అయితే దానికి 1,47,000 అమౌంట్ కావాలి, మన ఓన్ మనీతో వెళ్ళాలన్నమాట. అయితే నాకేమో ఇప్పుడు ఉండేది విలేజ్, విలేజ్ లో 1,47,000 చేయాలంటే అంత ఎవరు చేయలేరు. సో నేనేమనుకున్నా అంటే కలెక్టర్ గారిని కలుద్దాము, మా డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారిని, అప్పుడు విజయ్ కుమార్ గారు అని చెప్పి ప్రకాశం జిల్లా కలెక్టర్ గారు, కలుద్దామని చెప్పి వెళ్ళాను. సోమవారం రోజు, సోమవారం ఏంటంటే గ్రీవెన్స్ సెల్ జరుగుతుంది, అక్కడ కలుద్దాము ఒకసారి ప్రయత్నం చేద్దామని చెప్పి వెళ్ళాను. వెళ్తే గ్రీవెన్స్ సెల్ స్టార్ట్ అయ్యే ముందు డిస్ట్రిక్ట్ స్పోర్ట్స్ ఆఫీసర్ ఒక పర్సన్ ఉంటాడు, అతను కలవాలి నేను, ఎందుకంటే స్పోర్ట్స్ డిపార్ట్మెంటే కాబట్టి ఇది. ఆ పర్సన్ దగ్గరికి వెళ్ళాను. వెళ్తే అతను ఏం చేశాడంటే ఈ ఫైల్, నా ఫైల్ మొత్తం చూసి, వేణు ఇప్పుడు బడ్జెట్ డిస్టిక్ లో లేదు, నువ్వు కలెక్టర్ గారిని కలిసినా సరే నీకు పని అవ్వదు, అవ్వకపోవచ్చు అని చెప్పి చెప్పాడు. అది కొంచెం డిసప్పాయింట్ అయ్యాను నేను. అయినా సరే నేను వదిలిపెట్టలేదు, ఎందుకంటే Chirala to Ongole, collector office ఒంగోలులో ఉంటుంది, 70 కిలోమీటర్లు. వెళ్ళాను. సరే ఏదైతే అదైంది సార్, ఇంత దూరం వచ్చాను, కలుస్తాను సార్, కలిసి ఏ రిజల్ట్స్ వచ్చినా నేను యాక్సెప్ట్ చేస్తాను అని చెప్పి వెళ్ళాను. ఇంకా కలెక్టర్ దగ్గరికి వెళ్ళాను, నా ఫైల్ ఇచ్చి సోమవారం రోజు కలిసాను, నా ఫైల్ చూశారు, ఓకే చూస్తానని చెప్పి అన్నారు. ఇక నేను వచ్చేసాను. ఈ సోమవారం ఫైల్ ఇచ్చాను. నెక్స్ట్ సోమవారం ఎవరైతే స్పోర్ట్స్ ఆఫీసర్ ఉన్నాడో అతనే కాల్ చేసి, వేణు నీకు 1 lakh select sanction అయిందని చెప్పి చెప్పాడు.
నైస్.
సో ఆయన ఇక్కడ అవ్వదు అని చెప్పినప్పుడు నేను ఆగిపోయి ఉంటే నేను ఆ తునీషియాకి వెళ్ళేవాడు కాదు.
అవును.
తునీషియాకి వెళ్ళకపోవడం వల్ల నాకు ఏషియన్ గేమ్స్ కి ఛాన్స్ దొరికేది కాదు. నేను దాంట్లో పార్టిసిపేట్ చేశాను, దాంట్లో సిల్వర్ మెడల్ సాధించాను. సిల్వర్ మెడల్ సాధించడం వల్లే 2014 సౌత్ కొరియాలో జరిగిన పారా ఏషియన్ గేమ్స్ కి క్వాలిఫై అయ్యాను.